పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్ము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం ప్రభు ఇచ్చిన సాక్ష్యాలలో లాజరు, మరియా, మార్తా వారి కుటుంబాన్ని గూర్చినటువంటి, మరియను గూర్చినటువంటి గొప్ప మాటలు ప్రభు సాక్ష్యంగా చెప్పినటువంటి ఆ అంశాలను ధ్యానం చేయబోతూ ఉన్నాం. లూకా సువార్త పదో అధ్యాయం నలభై రెండో వచనం, ఈమె ఉత్తమమైన దానిని కోరుకొనినది అని ప్రభు ఆమెను గూర్చి సాక్ష్యం చెప్పాడు. లూకా శుభవార్త పదో అధ్యాయం నలభై రెండో వచనం. ప్రియ సోదరి సోదరుడా, నీవు దేవునిలో ఆనందిస్తున్నావా? లోకంలో లోకాశలలో ఆనందిస్తున్నావా? ఒకవేళ లోకంలో పాపిష్టి సంబంధమైన వాటి యందు ఆనందిస్తే అది కొద్ది కాలం మాత్రమే, క్షణకాలం మాత్రమే. క్షణభంగురమైన ఈ జీవితం పాపభూయిష్టమైతే దాని వలన నీవు నిత్య జీవాన్ని కోల్పోయి యుగ యుగాలుగా వేదన పడే అగ్నిలో పడదోయబడతాం. కనుక ప్రతి భారమును సులువుగా చక్కబెట్టు, చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టుము అని హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనంలో రాయబడిన మాట. అనగా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టుము. ఈ లోక సంబంధమైన పాపాలు, ఈ లోక సంబంధమైన ఆశలు, ఈ లోక సంబంధమైన కోరికలను విడిచిపెట్టు అని వాక్యం అంటుంది. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘమండలము వలె మన చుట్టూ ఆవరించి ఉండగా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టు అని హెబ్రీ పత్రికలో వ్రాయబడిన గొప్ప మాట. కనుక మనల్ని ఆవరించి ఉన్న సమస్త భారాన్ని మీ భారము యెహోవా మీద మోపండి అని పరిశుద్ధ గ్రంథంలో చదువుతూ ఉన్నాం. అలాగే ప్రభువు కూడా అన్నాడు, భారము చేత అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని. మరి అలాగే మనలను పెనవేసుకొని ఉన్న పాపములను వదల్చుకొని మన ఎదుటనున్న పరుగు పందెమున ఓపికతో పరిగెత్తుదాం. యేసు వైపు చూస్తూ పరిగెత్తుదాం. విశ్వాస యాత్రలో మనం పరిగెత్తుదాం. యేసయ్య శిలువ చెంతకు మనము పరిగెత్తుదాం. కనుక మరి ఈరోజు ఆ మరియ బెతానియా గ్రామం ప్రభు ఎట్నుంచి వెళ్ళిన పాస్కా పండగ ఇంకా ఆరు రోజులు ఉందనగా ప్రభు బెతానియా మీదుగా యెరూషలేము వెళ్ళాలి. యెరూషలేముకి బెతానియా గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుందట. ఆ విధంగా ఆయన ఎప్పుడు బెతానియా వచ్చినా ప్రభువుని ఆరాధించుకునే గృహమై ఈ లాజరు, మరియా, మార్తల ఇల్లు వర్ధిల్లింది.
లాజరుని ప్రభు ఎంతగానో ప్రేమించాడు. ఆ కుటుంబంలో ఆయన ప్రేమించబడి, యేసయ్య చేత ప్రేమించబడిన కుటుంబంగా, ఆయనని ఆరాధిస్తున్న కుటుంబంగా, అభిమానిస్తున్న కుటుంబంగా, మరి ఎప్పుడు ప్రభు ఆ గ్రామానికి వచ్చినా మరియా, మార్తా, లాజరు ఆయన ఎంతో ప్రేమగా తమ గృహంలోనికి ఆహ్వానించుకొని ఆతిథ్యం ఇచ్చే కుటుంబంగా వర్ధిల్లింది. లాజరు మరణించాడు. ప్రభు నాలుగు రోజుల తర్వాత వచ్చాడు. లాజరు సమాధి చేయబడి అప్పటికే కుళ్ళిపోయి మరి ఆ నశించిన స్థితిలో ఉన్నటువంటి నశ్వరమైన ఆ శరీరాన్ని లాజరు బయటికి రా అనగానే ఆయన జీవంతో తిరిగి రావడం, బ్రతకడం, జీవము కలిగిన వాడే మళ్ళీ తిరిగి తన పరిపాటుల్లో ఉండడం, ఆ చుట్టుపక్కల వారంతా ఆ రోజు ప్రభు మళ్ళీ వచ్చినప్పుడు ఈ లాజర్ను కూడా చూడొచ్చు అన్న ఉద్దేశంతో అందరూ ఆ ఇంట్లో ఆ పోగై ఉన్నారట. అప్పుడు ఈ మరియా మూడు వందల దీనారముల విలువైన జటామాంసి అత్తరుతో వచ్చి యేసయ్య పాదాలని అభిషేకం చేసింది. తన తల వెంట్రుకలతో అమ్మాయి తుడిచింది. ఆ ఇల్లంతా పరిమళభరితమైందట. ఆ విధంగా పరిమళభరితమై ఆ సువాసన సుగంధాలు, సువార్త పరిమళాలు, సువార్త సుగంధ నినాదాలు ఆ ఇంటి నుంచి మరి ఆ వీధి వీధి అంతా గ్రామం అంతా అల్లుకుపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించే సువాసనగా నన్ను మార్చి, యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించే సువాసనగా నన్ను మార్చి, నన్నెంతగానో ప్రేమించి, నన్నెంతగానో ప్రేమించి విజయోత్సవాలలో ఊరేగింపజేసెనే, జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. యేసయ్య నామమే రక్షణొసగు నామము, నా పాపము కడిగి పరిశుద్ధునిగా చేసి నన్నెంతగానో క్షమించి కృపా కనికరాలతో ఉజ్జీవింపజేసెనే, జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. ఆ యేసయ్య సన్నిధి ఆమె మరవలేదు. ఆయన ఇంట్లో వచ్చి అలా కూర్చుండగానే మార్త వీరందరికీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలని ఈ లోక సంబంధమైన పనులతో సతమతమవుతూ, ప్రభువా లోపల నుంచి వంటగదిలో నుంచి ప్రభువుని అర్థిస్తూ ఉంది. మా చెల్లి ఆ అమ్మాయి మరియా మీ పాదాల దగ్గర కూర్చుందయ్యా, ఆమెను వచ్చి నాకు సహాయం చేయమని చెప్పు అనగానే ప్రభు అన్న గొప్ప సాక్ష్యం ఏంటంటే, మార్తా మార్తా, నీవు అనేక సమస్యలతో అనేక ఈ లోక సంబంధమైన పనులతో సతమతమవుతున్నావు, కానీ మరియ మాత్రము ఇదిగో మంచి మరి అనువైనది మరి సమయోచితమైనది ఎంచుకున్నది. శారీరకంగా పనిచేయడం, భోజనం తయారు చేయడం ఉపయోగం లేనివని, అనవసరమని యేసు ప్రభు అనడం లేదు. కానీ ఈమె ఉత్తమమైన దానిని ఎంచుకున్నది, కోరుకున్నది అని సాక్ష్యం చెప్పారు. కనుక మరి శారీరకంగా పని చేయడం, భోజనం తయారు చేయడం ఉపయోగం లేనివని, అనవసరమని యేసు ప్రభు అనడం లేదు. ఇక్కడ ఏది ప్రాముఖ్యమో చూపిస్తున్నాడు. ముందు భోజనమా, దేవుని వాక్యమా, దేవుని వాక్య ధ్యానమా, వాక్యాన్ని వినడమా? మరి వాక్యం చెప్పేటప్పుడు ఎంత ప్రేమగానో, ఎంత ప్రభు పాదాల దగ్గర కూర్చొని ప్రభు వైపే చూస్తూ ప్రభు చెప్తున్నది ఎంతో ప్రేమగా వింటున్నటువంటి ఆ అమ్మాయిలో ఉన్నటువంటి ఆ కోరికని ప్రభు మెచ్చుకుంటూ ఉన్నాడు. కనుక ఆయన వారితో మరి కొద్ది కాలమే ఉండబోతూ ఉన్నాడు. ఉపదేశించవలసిన సత్యం ఇంకా చాలా ఉంది. మరియా అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఉంది. ఇంకా కొద్ది రోజులకే ఆయన యెరూషలేము వెళ్ళడం, అక్కడ ఆయన్ని పట్టి బంధించి మరి ఆయన్ని శిలువ మీద కొట్టి చంపబోవడం జరగబోతోంది. చాలా విషయాలు చెప్పాలి. అది ఆ కొద్ది సమయాన్ని మరియా ప్రభు పాదాల చెంతనే కూర్చొని ఆలకిస్తూ ఉంది, ఎంతో ఇంట్రెస్ట్గా ఆలకిస్తూ ఉంది. కనుక మార్త అయితే ఆ అవకాశాన్ని జార విడుచుకుంటూ ఉంది. ఆ సందర్భంలో ప్రభు మరియను గూర్చి సాక్ష్యం పలుకుతూ ఉన్నాడు. ఈ మరియా బెతానీ గ్రామం, ప్రభుని ఆరాధించిన ఇల్లు, లాజరు, మార్తా, మరియా. కనుక మరి మరియ అయితే మూడు వందల దేనారాలు చాలా విలువైన అత్తరును తెచ్చి ఆమె యేసు పాదాలను అభిషేకించి తల వెంట్రుకలతో తుడిచింది. ఇళ్ళంతా పరిమళ సువాసనతో నిండిపోయింది. క్రీస్తు శిలువ మరణానికి ముందు వారంలో జరిగిన సంగతులు ఇక్కడ నుండే ఆరంభమవుతూ ఉన్నాయి. ఆయన ముందుగానే అభిషేకం చేసింది ఆమె. లోక పాపాల కోసం ఆయన చనిపోవలసి వచ్చింది. దేవుడే ఆ సమయాన్ని, ఆ స్థలాన్ని జెరూసలేమును నిర్ణయించాడు. ఈ పాస్కా దినాన్ని మరి యెరూషలేము నిర్ణయించాడు. యేసు ప్రభు ఆ పరమ తండ్రి చిత్తం ప్రకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ సిద్ధపాటు దినాలలో మరియా యేసు పాదాలని మరి తైలముతో, పరిమళ తైలముతో, అత్యంత ఖరీదైన పరిమళ తైలముతో, జటామాంసి అత్తరుతో ఆయన పాదాలను అభిషేకించి తల వెంట్రుకలో తుడిచి ఆయన యొక్క శ్రమలని యెరూషలేము నగర ప్రయాణానికి సిద్ధపరుస్తూ ఉంది. మరి అందుకే ఈమె ఉత్తమమైన దానిని కోరుకున్నది. ప్రియ సోదరి సోదరుడా, మరియ వలె ఆయన పాదాల చెంత కూర్చొని దేవుని వాక్యాన్ని వింటావా? ఆయన పాదాలని మరి అభిషేకిస్తావా? ఇంతకుముందు కన్నీటితో అభిషేకించిన వారి గురించి ప్రభు సాక్ష్యం చెప్పాడు. మరి ఈమె విస్తారంగా నన్ను ప్రేమించింది, విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి అని. ఇక్కడ ఈమె విస్తారంగా యేసయ్యని మరి ఆ అత్తరుతో అభిషేకించింది. ఆమె ఉత్తమురాలు, ఉత్తమమైనది ఎంచుకున్నదని ప్రభు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆ ఇంట్లో మరణం లేకుండా చేశాడు, జీవముతో లాజరుని లేపాడు. ప్రియ సోదరి సోదరుడా, మరియ వలె మనం ఆయన పాదాల చెంత కూర్చుందాం, మందిరానికి నడుద్దాం, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుందాం, దేవుని వాక్యాలను పఠిద్దాం, పాటిద్దాం, పారాయణం చేద్దాం, ధ్యానించుకొని ప్రభు దీవెనలు మనము, మన కుటుంబాలు, మీరు మీ బిడ్డలు మరి అపారంగా దీవెని దీవెనలతో ఆశీర్వదింపబడాలని మనసారా ప్రార్థిస్తూ ఉన్నాను. తలలుంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, తండ్రి అయిన దేవ, నీ దివ్య కుమారుడు నీ చిత్తానికి లోబడి మరి పాస్కా పండగకి యెరూషలేము వెళ్ళి అక్కడ బంధించబడి శ్రమలు, మరణం, పునరుత్థానాల గొప్ప సంఘటనలకి ఆయన సాక్ష్యంగా బెతానియాలో మరియా, మార్తా, లాజరు గారింట్లో ఆయన దేవుని వాక్య మీ దివ్య కుమారుడు మాట్లాడుతుండగా మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నదని సాక్ష్యం చెప్పేంత గొప్ప కుటుంబంగా ఆ కుటుంబాన్ని దీవించావు. మా కుటుంబాలను కూడా దీవించు ప్రభువా. మేము సిద్ధపడి మీ వాక్యాన్ని విని ధ్యానించి దీవెనలు పొందుకునే ఆశీర్వాదాలను మా మీద కుమరించుమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.